ఎస్, ఇక్కడ మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఎంతటి దుర్మార్గుడైనా అమ్మ దృష్టిలో మంచివాడే. కొడుకును సన్మార్గంలో నడిపించడానికి నిరంతరం ఆమె తాపత్రయపడుతూనే ఉంటుంది. కానీ ఆమె మాటల్ని పెడచెవిన పెట్టిన ఓ ఉగ్రవాది మన భారత సైన్యం చేతిలో హతమయ్యాడు. గురువారం ఉదయం జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా జిల్లా త్రాల్ ప్రాంతంలోని నాదిర్ గ్రామంలో జరిగిన ఎదురుకాల్పుల్లో జైష్ ఈ మహమ్మద్ ముఠాకు చెందిన అమీర్ నజీర్ వని హతమైన సంగతి తెలిసిందే. అక్కడికి కొద్దిసేపటి ముందే అతను తల్లి సోదరితో వీడియో కాల్ మాట్లాడాడు. ఆర్మీ ఎదుట లొంగిపోవాలని వారిద్దరూ ఎంత నచ్చజెప్పినా వినలేదు సరికదా, ఆర్మీని ముందుకు రానివ్వండి, వారి సంగతి చూస్తా అని పొగరుగా సమాధానం ఇచ్చాడు. వాళ్ళు ఎంత ప్రాధేయపడినా పొమ్మన్నాడు. అయితే ఇదే ఘటనలో మృతి చెందిన మరో ఉగ్రవాది ఆసిఫ్ అహ్మద్ షేక్ సోదరితో నజీర్ మాట్లాడాడు. తన సోదరుడి గురించి ఆమె ఆరా తీస్తే తన దగ్గరే ఉన్నాడని బదులిచ్చాడు. అక్కడికి కొద్దిసేపటి తర్వాతే ఎన్కౌంటర్ జరిగింది. ప్రస్తుతం ఆ వీడియో ఏదైతే ఆ వీడియో కాల్ ఉందో అది ఫుటేజ్ మొత్తం ఇప్పుడు సోషల్ మాధ్యమాల్లో ఏంటంటే వైరల్ అవుతుంది. జమ్మూ కాశ్మీర్లోని నాదిర్ గ్రామంలో ఓ ఇంట్లో ముగ్గురు ఉగ్రవాదులు దాక్కున్నట్టు కనిపెట్టిన సైన్యము వారిని చుట్టుముట్టింది, లొంగిపోవాలని హెచ్చరించింది. దీంతో ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఎదురు కాల్పులు జరిపిన భద్రతా బలగాలు ఆ ముగ్గురిని మట్టుబెట్టాయి. హతులను ఆసిఫ్ అహ్మద్ షేక్, అమీర్ నజీర్ వని, యావర్ అహ్మద్ భట్గా గుర్తించారు. అయితే పహల్గామ్ ఉగ్రవాద దాడిలో వీరి హస్తం కూడా ఉందా అన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. కాగా జమ్మూ కాశ్మీర్లో ఎన్కౌంటర్ జరగడం 48 గంటలు ఇది రెండోసారి అనమాట. మంగళవారం పోషియాన్ ప్రాంతంలో జిన్పాత కెల్లార్లో చోటు చేసుకున్న ఎదురుకాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులను భద్రతా దళాలు మట్టుబెట్టాయి. వీరిని లష్కరే తోయిబా చెందిన ముఠా సభ్యులుగా కూడా గుర్తించారు.
سُہ چھا سُہ لگیو میانہِ بایو کتہِ چھُ سُہ میون بوے؟ ترٛٲوِ أمِس دروازٕ یَلہٕ یہِ کُن۔
تُل تُل ما ہیٚیِو ٹٮ۪نشن۔
سُہ چھا سُہ لگیو میانہِ بایو کتہِ چھُ سُہ میون بوے؟ ترٛٲوِ أمِس دروازٕ یَلہٕ یہِ کُن۔
تُل تُل ما ہیٚیِو ٹٮ۪نشن۔
سُہ چھا سُہ لگیو میانہِ بایو کتہِ چھُ سُہ میون بوے؟ ترٛٲوِ أمِس دروازٕ یَلہٕ یہِ کُن۔
تُل تُل ما ہیٚیِو ٹٮ۪نشن۔